ఇప్పుడే అందిన వార్త, నటకీర్తి బ్రహ్మానందం ఇక లేరు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల రాష్ట్రంలో దేశంలో జరిగే సమాచారం మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఈ వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బ్రహ్మానందం అనే పేరు చెప్తే చిన్న వ్యక్తి నుంచి పండు ముసలి వరకు కూడా తెలియని వ్యక్తులైతే ఉండరు. తన నటనతో, తన పాత్రలతో తెలుగు రాష్ట్ర ప్రజలతో పాటు ప్రపంచంలో ఉన్న అగ్ర నాయకుల సరసన నిలిచిన వ్యక్తి మన బ్రహ్మానందం గారు. అయితే బ్రహ్మానందం గారు మొత్తం జీవిత పర్యంతాయం కూడా గుర్తుండిపోయే సినిమాలలో నటించడం అయితే జరిగింది. ఏదైనా ఒక సినిమా హిట్టా ఫట్టా అని తెలిసేది కూడా మన బ్రహ్మానందం గారి యొక్క చిత్రం అతను పండించిన హాస్యంతోనే మొదలవుతుంది. రేసుగుర్రం గాని, అదుర్స్ గాని, ఏ పెద్ద అగ్ర నాయకుడైనా సరే బ్రహ్మానందం వల్లనే సినిమాలు హిట్ అయినవి ఎన్నో ఉంటాయి. బ్రహ్మానందం కమెడియన్తో పాటు ఎన్నో సినిమాలకు హీరోగా, ఎన్నో సినిమాల కీలక పాత్రలను కూడా పోషించిన సంగతి తెలిసిందే. అయితే బ్రహ్మానందం గారు ఇప్పటికీ సినిమాల్లో కనబడకపోవడానికి గల కారణాలు చాలా ఉన్నట్టే సమాచారం అయితే ఉంది. అయితే తన కుటుంబంతోని సమయాన్ని గడపాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. తద్వారా బ్రహ్మానందం గారు ఇప్పుడు ఇదివరకులా అన్ని సినిమాల్లో నటించట్లేదు. ఏదైనా ముఖ్యమైన సినిమాలు అనిపిస్తే కానీ, లేదంటే దగ్గరి వ్యక్తుల సినిమాలు కానీ, లేకపోతే తనకు నటించాల్సి ఉండాల్సిన సినిమాల్లో మాత్రమే నటిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా బ్రహ్మానందం గారు ఈ విధంగా అన్ని సినిమాల్లో నటించకపోవడం తెలుగు ప్రజలను తీవ్రంగా ఇబ్బందికి గురిచేస్తున్న సంగతి తెలిసిందే. బ్రహ్మానందం గారు నటకీర్తి శక్తి మరిన్ని సినిమాల్లో నటించాలని కోరుకుందాం. బ్రహ్మానందం గారి యొక్క ఫ్యాన్స్ ఉంటే మాత్రం ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.